Telugu dark comedy entertainer గా వచ్చిన సినిమా గుర్రం పాపిరెడ్డి. ఈ సినిమా థియేటర్లో వచ్చిన నెల రోజులకు ఓటీటీలోకి వచ్చింది. డిజిటల్ ఆడియన్స్ ఈ సినిమాని బాగానే ఆదరిస్తున్నారు. అయితే ఇది 2 వారాల నుంచి తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. అయితే ఇప్పుడు వేరే భాషలో కూడా స్ట్రీమింగ్ కి అందుబాటులో ఉంది ఈ సినిమా. దీంతో మరింత మంది ప్రేక్షకులకు ఈ సినిమా దగ్గర కానుంది. మరి ఇది ఏ భాషలో స్ట్రీమింగ్ కి వచ్చింది, ఏ ఓటీటీలో ఉంది అనే విషయాలు తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గుర్రం పాపిరెడ్డి ఖమ్మం జిల్లాలోని ఒక గ్రామీణ ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఆర్థిక కష్టాలతో ఉంటాడు. దీంతో డబ్బు సంపాదన కోసం అడ్డదారులు తొక్కుతాడు. అంతటితో ఆగకుండా ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తున్న సౌదామినితో కలిసి మరో ప్లాన్ వేస్తాడు. దీంతో అతనికి చాలా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక అసలు పని మొదలు పెడతాడు. దీనికోసం శ్రీశైలంలో ఓ శ్మశానంలో శవాన్ని బయటకు తీసుకొచ్చి దాన్ని శ్రీనగర్లో ఉన్న కళింగ పోతరాజు సమాధిలో పెట్టాలనుకుంటాడు. అయితే ఈ పనిని చాలా సీక్రెట్ గా చేయాల్సి ఉంటుంది. దీంతో ఈ పనిలోకి మరో ముగ్గురిని దింపుతాడు పాపిరెడ్డి. చివరికి శవ ప్రయాణం ఎలా సాగింది, ఆ శవాల్ని మార్చడం ద్వారా పాపిరెడ్డి సౌదామిని గ్యాంగ్ కు ఎలాంటి సమస్యలు వచ్చాయి, అసలు శవాలు మారిస్తే వీళ్లకు డబ్బు ఎలా వస్తుంది అనే విషయాలను తెలుసుకోవాలంటే ఈ మూవీని చూడాల్సిందే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి. Thank you.